మేము లారీలు తిప్పాలంటే ఇబ్బందికరంగా ఉంటుందండి. ఇక్కడ మా రెండు వందల లారీలు, కొన్ని లారీలు తిరుగుతున్నాయి, కొన్ని లారీలు ఆపేసి ఉన్నాయి. మేము ఒక లారీకి పదివేల రూపాయల కన్నా మించి పెట్టుబడి పెట్టుకోలేమండి. మేము ఇక్కడ వారానికి డెబ్బై వేలు అలా తోలుతున్నామండి. ఆ పేమెంట్లు పడతలేదండి. అవి ఒక్కో లారీకి డెబ్బై వేలు ఉందంటే నాలుగు లారీలు ఉన్న వాళ్ళకి మూడు లక్షలు రెండు లక్షలు సుమారు ఉండిపోతుందండి. దాని తర్వాత మాకు ఇబ్బందికరంగా ఉంటుందండి. ఆయిల్ బిల్లు కట్టుకోవాలన్నా, డ్రైవర్ జీతాలు అవ్వాలన్నా రెండు రోజులు తిప్పి రెండు రోజులు ఆపేసుకున్న పరిస్థితి అండి. మీరు డబ్బులు ఇచ్చిన తర్వాత మళ్ళీ తోలుతా రెడీ అవుతున్నామండి. మళ్ళీ ఇప్పట్లో లారీ ఎక్కడికైనా వెళ్తుంటే డోర్ డెలి డోరు నెంబర్ తేడా వచ్చిందని తెలియజేస్తున్నారండి. ఒకవేళ సపోజ్ మేము యామగిరి సెంటర్లో ఉంటామండి, అక్కడ బుక్ చేసుకుంటాం, ఇల్లు గుదుకుని కడతామండి. అక్కడికి వెళ్ళేసరికి ఎందుకు వెళ్ళారని చెప్పి అవి లారీ ఓనర్ మీద డ్రైవర్ మీద కూడా కేసు బుక్ చేస్తున్నారండి. అది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. అది ఇప్పుడు మేము కరెక్ట్గా వెళ్ళినా సరే దొంగలాగా ఉంటుందండి. అది అది ఎంతవరకు న్యాయమో మీరే చూడండి. అది అది దానివల్ల మాకు చాలా సమస్యలు ఎదురవుతున్నాయండి. డ్రైవర్లు జీతాలు డ్యూటీకి రావాలంటే మేము వెళ్ళమంటున్నారండి. వాళ్ళు ఏ కేసు మా మీద వద్దని మా మేము వాళ్ళు రానన్నారు. మేము జీతాలు ఇచ్చి పోస్తున్నాం, మేము లేవండి. ఇదంతా కూడా కొద్దిగా ఆలోచించి చేయవలసిందిగా కోరుతున్నాం.